manchulaxmi సహనం కోల్పోయింది. తనను అక్క అంటూ ట్రోల్ చేసిన కొందరు ఫ్యాన్స్ పై మండిపడింది. ముందుకొచ్చి మాట్లాడరా, సెన్స్ లేదు, రాస్కెల్స్ అంటూ తిట్టడం గమనార్హం. సైమా అవార్డుల సెరమనీలో ఈ ఘటన జరిగింది. ఈ వీకెండ్లో దుబాయ్లో జరిగిన సైమా 2025కి చాలామంది సెలబ్రిటీలు వచ్చారు. చాలామంది నటీనటులు రెడ్ కార్పెట్పై వెళ్తున్నప్పుడు ఫ్యాన్స్తో సెల్ఫీలు కూడా తీసుకున్నారు. లక్ష్మీ మంచు కూడా ఇలాగే ఫ్యాన్స్తో సెల్ఫీలు దిగారు. అయితే ఈ సందర్భంగా తనను ట్రోల్ చేస్తున్న ఫ్యాన్స్పై ఆమె మండిపడింది. వాళ్ళను ఆమె తిడుతున్న వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అసలు అక్కడ ఏం జరిగిందో తెలుసుకునే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ షేర్ చేసిన వీడియోలో లక్ష్మీ మంచు రెడ్ డ్రెస్లో ఫ్యాన్స్తో సెల్ఫీలు తీసుకుంటూ కనిపించింది. ఆ సమయంలో ఎవరో వెనుక నుంచి ఆమెను ఏదో అన్నారు. దీంతో సెల్ఫీ తీసుకోవడం ఆపేసి ఆమె వాళ్ళపై మండిపడింది. ఒరేయ్ నా ముందుకు వచ్చి మాట్లాడరా, ఎవడు వాడు, టైం సెన్స్ లేదు మీకు, రాస్కెల్స్ అని అనడం స్పష్టంగా వినిపించింది. ఇక వాళ్ళతో సెల్ఫీ దిగుతున్న సమయంలోనూ కొందరు సెల్ఫీ తీయడం రాదా అంటూ ఆట పట్టించారు. నాకు ఫోటో అడ్డం నిలువు రైట్ లెఫ్ట్ తెలియదని ఆమె అనడం విశేషం. ఆ తర్వాత ఆమె నవ్వుతూ వాళ్ళతో సెల్ఫీలు దిగింది. ఆమెను ప్రేమగా మంచు అక్క అని పిలుస్తున్న ఫ్యాన్స్ సెల్ఫీలు తీసుకున్న తర్వాత ఆమె వెళ్తుండగా ఇంకొంతమంది ఫ్యాన్స్ గట్టిగా అక్క అని పిలుస్తూ ఆమెను ఆపారు. తనకు వాళ్ళు చెప్పింది వినిపించలేదని సైగ చేశారు. దాంతో వాళ్ళు ఆమె కోసం అరవడం మొదలుపెట్టారు. ఒక చిన్న పాపతో సెల్ఫీ తీసుకుంటున్నప్పుడు ఆమె పేరు కూడా అడిగింది. దారిలో చూసిన మరో పాప కోసం కూడా ఆగిపోయింది. వీడియో చివరిలో ముంబైలో కూడా తెలుగు ఫోటోగ్రాఫర్లు ఆమెను అక్క అని పిలుస్తారని ఆమె చెప్పింది. మంచు లక్ష్మి 2 ఏళ్ల కిందట హైదరాబాద్ వదిలి ముంబై వెళ్ళిన విషయం తెలిసిందే. తెలుగు కాకుండా అక్కడి అవకాశాలను వెతుక్కుంటూ ఆమె తన కూతురుతో కలిసి వెళ్ళింది. 2024లో వచ్చిన ఆది పర్వం ఇక జియో హాట్స్టార్లో యక్షిణిలో నటించింది. ఈ ఏడాది ఆమె కరణ్ జోహార్ హోస్ట్లో నటించిన the traitors India అనే ప్రైమ్ వీడియో షోలో ఓ కంటెస్టెంట్గా ఉంది. ఆమె మూడో ఎపిసోడ్లోనే ఎలిమినేట్ అయింది. ముంబైకి వెళ్ళడం గురించి గతంలో హిందుస్థాన్ టైమ్స్లో ఒక ఇంటర్వ్యూలో మాట్లాడింది. ముంబై నా హృదయాన్ని గెలుచుకుంది. ప్రతిరోజు కొత్తగా ఉంటుంది. కొత్త మనుషులతో, సవాళ్ళతో ఒక కొత్త కోణాన్ని చూపిస్తుంది. ఇది నన్ను రియాలిటీలో ఉంచింది. హైదరాబాద్ నా ఇల్లు, నా ఫ్యామిలీ, నా ఫ్రెండ్స్, అక్కడి ఫుడ్ చాలా మిస్ అవుతున్నాను. కానీ నేను ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్లైట్లో ఇంటికి వెళ్ళి రెండు ప్రపంచాలను ఆస్వాదించడం చాలా సంతోషంగా ఉంది అని చెప్పింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.